Prajaa T V Telugu news.
చేసినటువంటి తెలుగుదేశం పార్టీ కార్యకర్తలకు, నాయకులకు, పత్రికా విలేకరులకు అందరికీ నా మనఃపూర్వక వందనాలు. ముఖ్యంగా మొన్న జరిగినటువంటి శాసనసభ ఎలక్షన్స్లో మీ మండలంలో ఐదు వందలు మెజార్టీ రాకపోయినా కూడా మీ అందరికీ మనస్ఫూర్తిగా పార్టీ తరఫున ధన్యవాదాలు చెప్తా ఉన్నాను. మీ మండలం అంటేనే భయపడి చచ్చాం మేము. పదివేల
పార్టీ క్రమశిక్షణ కలిగిన పార్టీ, క్రమశిక్షణతో పుట్టిన పార్టీ, ఇది రామారావు గారు స్థాపించిన పార్టీ. మేము కూడా ఎనభై రెండు నుంచి తెలుగుదేశం పార్టీలో అనేక పదవుల్లో పనిచేసాం. నేను కూడా ఈ ఈ మండలానికి పార్టీ అధ్యక్షుడిగా ఉన్నాను. చాలా పదవులు చేసిన పార్టీలో డైరెక్ట్గా కూడా పనిచేస్తాను నేను. శాలివాహనకి అనేక పదవులు పనిచేస్తాం. దాన్ని ఎంపీపీని మనం కైవసం చేసుకోవాలా, ఇక్కడ ఉన్నటువంటి జడ్పీటీసీని కైవసం చేసుకోవాలా. అందుకు అందరం కలిసికట్టుగా అందరం పనిచేయాలని కోరుకుంటూ మీకు అందరికీ నమస్కారం తెలియజేసుకుంటూ కొండూరు గ్రామ కాపురస్తుడు ప్రస్తుతం అధ్యక్షుడిగా పనిచేస్తున్నటువంటి దువ్వూరు మధుసూదన్ రెడ్డి గారిని నేను ప్రతిపాదిస్తున్నాను.
అందరికీ నమస్కారం. ఎన్నికలు జరుగుతున్న సందర్భంగా గతంలో కూడా కార్యకర్తలు ఎన్ని ఇబ్బందులు ఉన్నా నేనున్నాను ముందంటూ ఉంటూ
పసుపు కుటుంబ సభ్యులందరికీ నా నమస్కారం. వాకాడు మండలం తెలుగుదేశం పార్టీ ప్రధాన కార్యదర్శిగా దోసకాయల కృష్ణమూర్తి అన్న గారిని మేము ప్రతిపాదిస్తున్నాం.
మండల వాకాడు మండల పార్టీ కార్యకర్తలు కానీ నాయకులు కానీ ఏకగ్రీవంగా అధ్యక్ష కార్యదర్శుల్ని ప్రతిపాదించారు. ఈ అధ్యక్ష ప్రతిపాదన ప్రతిపాదించిన కమిటీని మేము పార్టీ రాష్ట్ర ఎన్నికలకి ప్రతిపాదించి వచ్చిన తర్వాత మళ్ళీ మిగతా కమిటీలన్నీ కూడా వేసుకున్నాము. దువ్వూరు మధుసూదన్ రెడ్డి కొండూరు పంచాయతీ పార్టీ అధ్యక్షుడిగా ఏకగ్రీవంగా ప్రతిపాదించింది కె శ్రీనివాసులు రాయగుంటపాలెం, ఎన్ పున్నయ్య మూలపడవ. అదేవిధంగా ప్రధాన కార్యదర్శిగా దోసకాయల కృష్ణమూర్తి దుగరాయపట్నం గ్రామం, పి అన్వేష్ నిరుగుర్తి పంచాయతీ నుంచి రెండు వందల తొంభై బూత్ కన్వీనర్ ప్రతిపాదించారు. బలపరిచిన వ్యక్తి చిరంజీవి అమ్మ రాయగుంటపాలెం మహిళా కార్యదర్శి.
ఈరోజు ఈరోజు మండల కమిటీలో నన్ను మళ్ళా తిరిగి మండల పార్టీ అధ్యక్షుడిగా ఎన్నుకున్నందుకు మీ అందరికీ నా ధన్యవాదాలు తెలుపుకుంటున్నాను ధన్యవాదాలు తెలుపుకుంటున్నాను. గతంలో ఏ విధంగా మనం ప్రతిపక్షంలో ఉన్నప్పుడు కూడా కలిసి పనిచేసామో అదే విధంగా చేసుకుందాము. ఏమన్నా ఒకరిద్దరు సందులో మనకి చిన్న చిన్న మనసు మద్దలు ఉన్నా అవన్నీ తొలగించుకొని రేపు రాబోయే స్థానిక సంస్థ ఎన్నికల్లో వాకాడులో పంతొమ్మిది పంచాయతీలు ఉన్నాయి, పదకొండు సెగ్మెంట్లు ఉన్నాయి. అవన్నీ మనం కలిసిమెలిసి చేసి మన గూడూరు ఎమ్మెల్యే మన పాశం సునీల్ కుమార్ గారికి మనం వాకాడు మండలంలో గిఫ్ట్గా ఇవ్వాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ, ఇంక మీదట ఏమైనా చిన్న చిన్న ఉన్నా కూడా మనం అందరం సర్దుకొని కలిసిమెలిసి పనిచేసుకుంటామని నాకు ఈ అవకాశం ఇచ్చిన మీ తెలుగు మన తెలుగుదేశం పార్టీ కుటుంబ సభ్యులందరికీ నేను రుణపడి ఉంటానని ఈ అవకాశం ఇచ్చినందుకు నాకు కృతజ్ఞతలు తెలుపుకుంటూ సెలవు తీసుకుంటాను.